పాయింట్ పాయింట్లుగా రాయాలి.
ఓకే, లోపల
దాన్ని ఫోటో ఒక ఫోటో తీసి
దీన్ని యూజ్ చేస్తారా లేదా?
లేదు సార్, ఇది ఏదైనా బట్టలు ఉతుక్కునేదానికి దానికి
ఒకసారి అక్కడికి వెళ్ళి నిలబడి దాన్ని చూడండి.
నేను క్లోజ్ చేస్తున్నాను సార్.
ఒకసారి చూసిరండి.
ఉంది సార్, అది లాక్ అయిందని ఇక్కడ లాక్ చేస్తున్నాను సార్. ఈ పిల్లలు పరిస్థితి ఇక్కడ నైన్ నైన్ థర్టీ కల్లా మీకు ఏముంది సార్ మొత్తం
ఏం మాట్లాడుతున్నారు? బుద్ధి ఉందా లేదా నీకు? కంటిన్యూగా మెయింటైన్ చేయాల్సింది.
చేస్తాను సార్. మార్నింగ్
నేను నైన్ ఓ క్లాక్ వచ్చిందంటే ఏం హెల్త్ అనుకుంటున్నావు, ఏమనుకుంటున్నావు? చదువుకున్న వాళ్ళే కదా. ఏం మాట్లాడుతున్నారండి మీరు? నైన్ థర్టీకి వచ్చి చేసేదేంటి? ఏ ఒక్కటి కాకపోతే ఒకటి. ఇదేనా మీ పిల్లల్ని నేర్పించేది? చూడు, ఒక్కటి ఏ ఒక్కటి గురించి చూపించండి. స్టాండర్డ్స్ మెయింటైన్ చేసేది ఇదేనా మీరు మెయింటైన్ చేసేది? ఎక్కడ ఒక్కటే చూడు.
అన్ని తీసుకున్నాను. వాడు ఫోన్ చేయమంటే చేసే వాటరోడికి రమ్మని చెప్పు అర్జెంటుగా. ఎవరు పొమ్మన్నారు వాడిని?
ఒకటి మీరు ఉంచాలి కదా.
నేను పైకి వచ్చేటప్పటికి వెళ్ళిపోయాడు సార్ వాడు. వీడు ఫోన్ చేయమన్నాను వెంటనే.
వాడు ప్లాంట్ మూస్తారని చెప్పు.
అదే కనుక్కుంటాను.
ఎర్లీ మార్నింగ్
స్టూడెంట్స్కి లాగా ఉన్నాయి బౌల్స్. స్టాండర్డ్స్ తెలుసా మీకు? చెప్పండి, తెలుసా? మరి ఎందుకు ఇవి పెట్టావు? ఏంటి అది?
ఎర్లీ మార్నింగ్ వాళ్ళు ఎగ్జామ్కి వెళ్తారని అలాగే
అరే పెట్టండి మంచిగా, మంచి బాక్సెస్ యూజ్ చేయండి.
ఇవి ఉన్నాయి సార్.
ఆ డ్రింకింగ్ వాటర్ క్యాన్స్ ఎక్కడ?
ఆడ పెట్టున్నాడు.
వాడికి చెప్పండి ఆన్సర్. రండి, వీటిని ఎక్కడ డిస్పోజ్ చేస్తున్నారు? ఎవరు?
అందులో పందులు
ఆ? ఎవరు తీసుకెళ్తారు?
బయట.
పందులు వాళ్ళు తీసుకెళ్తున్నారు అంతే కదా. ఈ పాయింట్ మీద కేసు పెట్టు.
ఓకే
అర్థమవుతుందా? ఈ nellore నగరంలో పందులు పెరిగేదానికి ముఖ్య కారణం నువ్వే.
రాసుకో పాయింట్.
సార్.
సోర్స్ నీదే, నువ్వే చెప్తున్నావు నేనే పందులకి ఇస్తున్నానని. నువ్వే నగరంలో పందులు పెంచి పోషిస్తున్నావు.
డైరీలో రాసుకో. నెక్స్ట్ దీనిలో
అది సిమ్మేస్తుంది సార్.
ఎలుకలు ఇవన్నీ ఇవన్నీ
అది సిమ్మేస్తుంది సార్.
ఏం చిమ్మేసేది?
మేమే ముందు బ్యాచులర్ మేము ఇక్కడ లేదు సార్, ఇక్కడ చేసేది లేదు సార్, అక్కడ బయటే సార్.
మళ్ళీ ఏడే వంట చేసి పంపిస్తుంటారు. మరి అదంతా ఇదే కదా.
ఇవన్నీ పెట్టుకున్నారు
మేము మీరు ఇప్పుడు ఇప్పుడు సార్ మాకు ఏం.
ఈడ దరిద్రమైన అట్మాస్ఫియర్లో ఏ రోజు పేరెంట్స్ ఒక ఆఫీసర్ చెప్తాము, సిస్టమ్ సెటరేట్ చేద్దాం, లేకపోతే ఎట్లాగా?
ఆయమ్మ
ఆ?
ఆయమ్మ.
ఆయమ్మ చేసే పనులు కాదు అవి. నమస్కారం అండి. ఈరోజు మనం ఈ రిత్విక్ ఎన్క్లేవ్లో ఉండేటటువంటి స్కూల్ పేరేంటి, వశిష్ఠ స్కూల్ మెన్స్ హాస్టల్ సంబంధించి ఇక్కడ మనకి కంప్లైంట్ రావడం జరిగింది.
వశిష్ట హాస్టల్.
దానిలో భాగంగా మనం వాళ్ళ లివింగ్ రూమ్ కాడ నుంచి, వాష్రూమ్స్ కాడ నుంచి, వాళ్ళ ప్రెమిసెస్లో మెయింటెనెన్స్లు అన్నీ అబ్జర్వ్ చేశాము. నిజం చెప్పాలి అంటే నా సర్వీస్లో ఇంత వరస్ట్ మెయింటెనెన్స్ ఫస్ట్ టైం చూడడం జరిగిందండి. ఎందుకంటే ప్రతి పిల్లవాడి కాడి నుంచి ప్రతి సిటిజన్ ఆరోగ్యం చూడవలసిన మా మీద, మా ఆధ్వర్యంలో ఇటువంటి సిస్టమ్ అనేది కూడా మెయింటైన్ చేస్తున్నారు అనేది నేను నేనే తలదించుకునే విధంగా, నేను నా డ్యూటీ సక్రంగా చేయలేదు అనే విధంగా ఇది ఉంది. ముఖ్యంగా చూస్తే వాష్రూమ్లో వచ్చే వేస్ట్ వాటర్ అంతా కూడా వాళ్ళ లివింగ్ రూమ్లోకి వెళ్ళిపోతూ ఉన్నాయి. అవి అక్కడ వేస్ట్ వాటర్ అంతా కూడా కంప్లీట్గా బ్లాక్ అయి ఉన్నాయి. దాన్ని క్లీన్ చేసే సిస్టమ్ కానీ, డిస్ఇన్ఫెక్ట్ చేసే సిస్టమ్ కానీ ప్రాపర్గా అనేది మెయింటైన్ చేయకుండా ఉన్నాయి. వాటితో పాటు వాళ్ళు యూజ్ చేసే వాటర్ కావచ్చు, వాళ్ళు ప్రిపేర్ చేసే ఫుడ్ కావచ్చు, ప్రతిదీ వెళ్ళి కూడా పర్సనల్గా ఇప్పుడు అబ్జర్వ్ చేయడం జరిగింది.